ఏడడుగుల బంధం Part forty three, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మామయ్య గారు, ప్రేమకు అంత శక్తి ఉందా? మీరు ఇలా పెళ్లి లేకుండా ఉండిపోయారా అంటూ ఆశ్చర్యపోయాడు రవివర్మ. ఇది కరెక్ట్ కాదు మామయ్య గారు, దీనికి ఏదో ఒక పరిష్కారం చూడాలి అన్నాడు కృష్ణవర్మ. ఈ వయసులో ఇప్పుడేం చూస్తారు బాబు పరిష్కారం అన్నాడు ఆనంద్ నవ్వుతూ. అప్పటి మీ ఉత్సాహం అంతా ఏమైంది మామయ్య గారు? సుప్రజ గారు సంగతులు తెలుసుకుంటే తప్పేముంది? దేవనాథ్ అందరినీ అర్థం చేసుకునే మంచి మనస్తత్వం ఉన్నవాడు, మనకు తెలుస్తుంది ఆ విషయం. గీతిక పట్ల అతను తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది. అతను అడిగిన ప్రశ్నలు చక్కగా ఉన్నాయి. ఈ విషయం దేవనాథ్ ద్వారా మనం తెలుసుకుంటే మంచిది ఏమో అని నాకు అనిపిస్తుంది అన్నారు రవివర్మ గారు. అవును, దేవనాథ్ నెంబర్ నా దగ్గర ఉంది అన్నారు కృష్ణవర్మ. అబ్బో, అప్పుడే మీరంతా ఒకటైపోయారా అంటూ నవ్వారు ఆనంద్ గారు. ఆ నవ్వులో పరిపూర్ణత లేదు. కాలేజీలో చదువుకునే వయసులో ఉత్సాహంతో చేసిన ఒక్క తప్పు ఎన్ని సంవత్సరాలు ఆనంద్ గారు ఒంటరిగా మిగిలేలా చేసింది. అది ఆయన మంచి మనస్తత్వానికి దర్పణం. మచ్చలేని మనసున్నవాడు మరొకరికి స్థానం ఇవ్వలేకపోయాడు తన మనసులో. అటువంటి మంచి మనిషి ప్రేమను బ్రతికించడం మన ధర్మం. అందుకు ఏదైనా మార్గం ఉందేమో చూడాలి. ముఖ్యంగా సుప్రజ గారి గురించి మొత్తం తెలుసుకోవాలి అనుకున్నాడు కృష్ణవర్మ ఆశ్చర్యంగా. అప్పుడే దేవనాథ్ ఫోన్ చేశాడు కృష్ణవర్మకు. ఎందుకో దేవ ఫోన్ చేస్తున్నారు, ఉండండి అంటూ ఫోన్ స్పీకర్లో పెట్టాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ గారు బిజీగా ఉన్నారా అన్నాడు దేవనాథ్. లేదు, చెప్పండి దేవా అన్నాడు కృష్ణవర్మ. నాకు ఒక నిజం తెలిసింది. మా అత్త ఒక రకంగా ఉంటే ఆమెను తరచి తరచి అడిగితే నిజం చెప్పారు. సుప్రజ అత్త ప్రేమించింది ఎవరినో కాదు, ఆనంద్ గారిని. నమ్మి మోసపోయి ఇండియాలో ఉండలేక అమెరికా వెళ్ళిపోయారు. నా మనసు చాలా బాధపడుతుంది కృష్ణ అన్నాడు దేవ. ఎందుకు అన్నాడు కృష్ణవర్మ. స్పీకర్లో మాటలు ఆనంద్ గారు రవివర్మ గారు కూడా వింటున్నారు. ఏముంది కృష్ణ, ఈరోజు జరిగిన విషయాలు నీకు తెలుసు. అన్ని విధాల న్యాయంగానే తీసుకున్నాము నిర్ణయం. గీతికను నా భార్యగా చేసుకోవడానికి కానీ అదే ఇంట్లో వ్యక్తి వల్ల మా అత్త జీవితం ఇలా అయ్యింది అని తెలిస్తే నాకు బాధగా ఉంది. ఎందుకనో ఈ పెళ్ళి ఇప్పట్లో చేసుకోలేనేమో అనిపిస్తుంది అన్నాడు బాధగా దేవనాథ్. అదేంటి దేవా అలా మాట్లాడుతున్నారు? అది గతకాలం, ఇప్పుడు మీ భవిష్యత్తు కాలంలో ఇటువంటి నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ కాదు అన్నారు కృష్ణవర్మ.
ఆ మాటలు వింటున్న ఆనంద్ గారి ముఖంలో రంగులు మారాయి. రవివర్మ కూడా బాధగా చూస్తున్నారు. చూడండి దేవా, ఏం జరిగిందో మీరు నాతో పంచుకోవచ్చు. ఎందుకంటే మనం అంతా కాబోయే ఒక కుటుంబ సభ్యులము. నిజానికి మీ నిర్ణయాన్ని గురించే ఇప్పుడు మేం మాట్లాడుకుంటున్నాం. నీ మంచితనం, మీ కుటుంబంలోని సంస్కారం గురించి మేము ప్రస్తావించుకున్నాము. మీ నిర్ణయం ఇలా ఎందుకు తీసుకున్నారో తెలుసుకోవచ్చా అన్నారు కృష్ణవర్మ. లేదు, అత్త గురించి అలాంటి విషయాలు నేనెలా చెప్పగలను అన్నాడు దేవనాథ్. మీరు ఏమీ అనుకోకుండా సుప్రజ గారిని తీసుకొని ఇక్కడికి రాగలరా? లేనిపోని మనస్పర్ధలు ఉన్నాయి మనకు. అందరి మనసులో ఒక కుటుంబ సభ్యులము కాబోయే మనలో ఇలాంటి మనస్పర్ధలు ఉండడం భావ్యం కాదు. ఇందాక మనం అందరం కూర్చొని చక్కగా మాట్లాడుకొని సెటిల్ చేసుకున్నాం మంచి విషయాన్ని. అసలు ఈ విషయాన్ని కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అంటూ కృష్ణవర్మ చెప్పారు. ఏం విషయాలు, ఏం మాట్లాడుకుంటాం ఆనంద్ గారు? మా అత్తను మోసం చేశారని ఎలా చెప్పగలను నేను అంటూ బాధపడ్డాడు దేవనాథ్. తప్పుగా అనుకుంటున్నారు దేవా, అసలు జరిగింది మొత్తం తెలుసుకోవాలి అంటే అసలు వాళ్ళను కూర్చోబెట్టి మనం మాట్లాడుకోవాలి. ఇబ్బంది లేదు అనుకుంటే ఇక్కడే కాబట్టి ఒకసారి రాగలరా అన్నాడు కృష్ణవర్మ ఎంతో సౌమ్యంగా. రవివర్మ కూడా ఫోన్ తీసుకున్నాడు. దేవా, ఒక్కసారి సుప్రజ గారిని ఇక్కడికి తీసుకురా, మాట్లాడుకుందాం. జరిగిన విషయాలు వేరే ఉన్నాయి, తెలుసుకోవాల్సిన విషయాలు ముఖ్యమైన విషయాలు ఒకరికొకరు తెలుసుకోవాలి. అందుకు మన సహకారం ఉండాలి. ఆ తర్వాత మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మాకు ఇష్టమే అన్నారు రవివర్మ. రవివర్మ అంతటి వాడు అలా అడిగేసరికి సరే అన్నయ్య, ఇప్పుడే వస్తాము అని అడ్రస్ తెలుసుకుని పది నిమిషాల్లో అక్కడే ఉంటాము అని చెప్పారు. శుభముహూర్తం కుదిరింది. కళ్యాణ గడియ వస్తే ఆ శుభకార్యం జరిగాక తప్పదు. ఇప్పుడు ఆ గడియ వచ్చినట్లుంది. ఆనంద్ గారు బాధపడుతూ ఉన్నారు. నేను తనని మోసం చేయడం ఏమిటి రవి గారు, తనే కదా పెళ్లి చేసుకుంది, ఇలా చెప్పడం ఏమైనా బాగుందా అన్నాడు ఆనంద్ గారు కళ్ళు తుడుచుకుంటూ. తను అలా ఎలా అనుకున్నారో మనం అర్థం చేసుకోవాలి. తన పెళ్ళి ఎలా జరిగిందో, అసలు జరిగిన సంగతులు ఏమిటో అన్నీ తెలుసుకుంటే అసలు కథ తెలుస్తుంది అన్న అనుకున్నారు ముగ్గురు. ఆనంద్కి గుండెల్లో ఒక రకమైన ఆనందం పొంగిపోతుంది. అలానే భయం కూడా వస్తుంది. తన గుండె గుడిలోకి తన దేవత రావడానికి బయలుదేరింది అనుకుంటూ సంతోషంగా ఉంటే ఇక్కడ పాలు ఉన్నాయా అన్నాడు కృష్ణవర్మ.
ఉన్నాయి, ఎందుకు అంటూ నవ్వారు ఆనంద్ గారు. కృష్ణవర్మ తనకు కావలసిన పదార్థాలు అడిగి తీసుకున్నాడు. ఐదు నిమిషాల్లో పాయసం రెడీ చేశాడు. ఏమిటి కృష్ణ ఇదంతా అన్నారు ఆనంద్ గారు. ఒకవేళ శుభవార్తలు ఉంటే వెంటనే పాయసం తినాలంటే ఎలా రెడీ చేసి ఉంచుకోవాలి కదా మామయ్య గారు. సినిమాల్లో టీవీ సీరియల్స్లో అయితే అది ఓకే, కానీ మనకు తప్పదు కదా రెడీ చేసుకోవడం అన్నారు కృష్ణవర్మ నవ్వుతూ. కృష్ణవర్మలోని మంచి మనసు ప్రతి విషయంలోనూ బయటపడుతుంటే రవివర్మ గారికి ఎంతో ఆనందంగా ఉంది. కృష్ణ, శ్రావణి ఎంతో అదృష్టవంతురాలు అంటూ నవ్వారు రవివర్మ గారు. ఆనందంగా అవును అన్నారు ఆనంద్ గారు. కృష్ణవర్మ వైపు చూస్తూ ఆనందంగా మా వదిన గారు ఇంకా అదృష్టవంతురాలు అంటూ రవివర్మ గారిని చూస్తూ నవ్వాడు కృష్ణవర్మ. మీరు మా అల్లుళ్ళు కావడం మా అదృష్టం అన్నారు ఆనంద్ గారు నవ్వుతూ. ఇంతలో కారు శబ్దం వచ్చింది. పూల తోటలో నుండి నడిచి వస్తున్న తన మనసులో ఉన్న ప్రేయసిని చూస్తూ కిటికీలో నుండి ఉద్వేగంలో సంతోషంతో సుప్రజ వైపు చూస్తూ ఉన్నారు ఆనంద్ గారు. ఉండండి మామగారు, మీకు మంచి జరుగుతుంది అనిపిస్తుంది నాకు అంటున్న కృష్ణగారి వైపు చూస్తూ ఆనంద్ సాక్షాత్తు శ్రీకృష్ణుడే చెబుతున్నాడా అన్నంత ఆనందంగా చూశారు ఆనంద్ గారు. లోపలికొచ్చారు సుప్రజ, దేవనాథ్. ఆనంద్ని చూసిన సుప్రజ కళ్ళల్లో కన్నీరు నిలిచింది. ఏ ముహూర్తంలో ఇద్దరం ఒక్కటయ్యామో కానీ పెళ్లి చేసుకున్నా కూడా భర్త చెయ్యి వేసిన అసహ్యం అయిపోయింది నా జీవితంలో అనుకుని ఆనంద్ వైపు అలాగే చూస్తుంది సంతోష ఉద్వేగాలతో సుప్రజ. దేవనాథ్ కళ్ళల్లో కాస్త కోపం ఉంది ఆనంద్ గారి మీద. సరే, ఎవరూ మాట్లాడకండి, నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పండి అంతే అన్నారు కృష్ణవర్మ గారు నవ్వుతూ. ముందు ఆడవాళ్ళకే అవకాశం ఇవ్వాలి మనం అన్నారు రవివర్మ గారు. సుప్రజ గారు ఏమీ అనుకోకుండా మీరు ఆనంద్ గారికి ఎందుకు దూరం అయ్యారో చెప్పాలి అని అడిగాడు కృష్ణవర్మ. దేవనాథ్ ఏదో మాట్లాడబోతుంటే రవివర్మ చేతితో సైగ చేశాడు ఉండండి అన్నట్లు. సుప్రజ మాట్లాడుతూ మనస్ఫూర్తిగా ప్రేమించిన మనిషిని దూరం చేసుకోవాలి అని నేను అనుకోలేదు. కానీ ఆయనకు కావాల్సింది దక్కాక మనిషి పత్తా లేకుండా మాయమైపోయారు. ఆడదానిని కదా, నాకు తల్లి లేదు, మంచి చెడ్డ చెప్పేవారు లేరు. అందుకే ఒక వయసులో నిజంగానే ఉత్సాహంతో నా జీవితాన్ని నవ్వుల పాలు చేసుకునేదాన్ని. నాన్నగారి బలవంతంతో పెళ్లికి ఒప్పుకోవాల్సి వచ్చింది. ఆనంద్ గారికి ఫోన్ చేసినా కూడా రెస్పాన్స్ లేదు. ఎవరు పెద్ద వయసు వాళ్ళు మాట్లాడారు. కనీసం ఆ తర్వాత అయినా నేను ఫోన్ చేశాను అని తెలుసుకుని నన్ను కలవాలి కదా అంటూ కన్నీళ్లు పెట్టుకుంది సుప్రజ. మగవాళ్ళు అంటేనే అసహ్యం కలిగింది నాకు. అందుకే పెళ్లి చేసుకున్నా కూడా విక్రమ్ని భర్తగా అంగీకరించలేదు. నేను ఇప్పటికీ అలాగే ఉండిపోయాను అన్నది సుప్రజ. మీరు చెప్పండి మామయ్య గారు, మీ మధ్యన దూరం ఎందుకు వచ్చింది? మీరు నిజంగా ప్రేమించలేదా? మోసం చెయ్యాలి అనుకున్నారా అన్నాడు కృష్ణవర్మ. దేవనాథ్ ఆనంద్ గారి వైపు కోపంగా చూస్తున్నాడు. అత్త కళ్ళల్లో కన్నీరు చూసి కానీ ఆనంద్ గారి కళ్ళల్లో కూడా కన్నీళ్లు కనిపిస్తున్నాయి. చెడ్డవారైతే కాడు, పెళ్లి కూడా చేసుకోలేదు ఆయన కూడా అన్న విషయం మాత్రం అర్థం చేసుకున్నాడు దేవనాథ్. మేమిద్దరం తొందరపడిన మాట నిజమే, తప్పు చేశాము. వయసు ఉత్సాహంతోనే తప్పు చేశాము. నేను కూడా అదే ఉద్దేశంతో చేశాను. కానీ తప్పు జరిగాక మాత్రం నా అంతరాత్మకు నేను సుప్రజను తప్పితే ఇంకొకరిని నా జీవితంలోకి ఆహ్వానించలేనని అనుకున్నాను. అలాగే ఉండిపోయాను ఇప్పటికీ అన్నారు ఆనంద్ గారు. అప్పుడు మా నాన్నగారికి బాగోలేదు అని వారిద్దరూ విడిపోయాక జరిగిన సంఘటనలన్నీ చెప్పారు ఆనంద్ గారు. పెళ్ళి అయిపోయింది అని తెలిసిన తర్వాత ఆమె జీవితంలోకి నేను మళ్ళీ ఎలా వెళ్ళగలను, అందుకే ఇలా ఉండిపోయాను అన్నారు బాధగా ఆనంద్ గారు. అయితే నన్ను మోసం చేయలేదు ఆనంద్, అందుకే ఇలా ఉండిపోయారు. తప్పుగా అనుకున్నాను నేను అనుకుని బాధపడింది సుప్రజ. కానీ మీకు పెళ్లి జరిగింది అన్నట్లుగా మీ ఇంట్లో వాళ్ళు చెప్పారు, అందుకే మీరు నన్ను మోసం చేశారు అనుకున్నాను అంటూ కన్నీళ్లు పెట్టుకుంది సుప్రజ. వారిద్దరూ మాట్లాడుకుంటారు అని కృష్ణవర్మ రవివర్మ గారికి దేవనాథ్కి సైగ చేసి బయటకు వెళ్ళిపోయారు. నేను నిన్ను మోసం చేయలేదు సుప్రజ అంటూ కన్నీళ్లు పెట్టుకొని అక్కడ ఉన్న ఆమె ఫోటో చూపించారు ఆనంద్ గారు. అనుకోకుండా వచ్చిన ఇబ్బందుల వల్ల మనిద్దరం దూరం అయ్యాము అంతే, పెళ్ళయి నువ్వు సుఖంగా ఉన్నావు అని ఆనందపడ్డాను సుప్రజ అంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్న ఆనంద్ వైపు చూస్తూ ఒక్కసారిగా ఏడ్చేసింది సుప్రజ. నీ ప్రేమను నేను గుర్తించలేదు ఆనంద్, నాకు అంత అనుభవము, తెలివి, ఆలోచన శక్తి లేవు. అప్పుడు మనమిద్దరం అలా గడిపాక నువ్వు నన్ను మోసం చేశావు అని అనుకున్నాను అంటూ ఏడుస్తూ ఉంది సుప్రజ. పెళ్ళయింది కానీ విక్రమ్ నా మీద చెయ్యి వేస్తుంటే ఆనంద్ అని అనేసరికి అతనికి కోపం వచ్చింది అంటూ వారిద్దరి మధ్య జరిగిన విషయాలు పూసగుచ్చినట్లు చెప్పింది సుప్రజ. పెళ్ళైన తర్వాత నాకు తాళి కట్టినవాడు నన్ను తాకకుండానే గర్భవతిని అయ్యాను. విక్రమ్ మంచి మనసుతో అర్థం చేసుకొని అంటూ అప్పుడు జరిగిన సంగతులన్నీ చెప్పింది సుప్రజ.
అంటే మనకు పాప పుట్టిందా సుప్రజ అంటూ ఏడుస్తూ ఉన్నాడు ఆనంద్ ఒక రకమైన ఆనందంతో, భావోద్వేగంతో. అవును ఆనంద్, నువ్వు నన్ను మోసం చేశావు అనుకుని మోసగాడి బిడ్డ ముఖం కూడా చూడడానికి నేను ఇష్టపడలేదు. ఆ బిడ్డను అనాథాశ్రమంలో పడేయమని చెప్పాను అని చెబుతూ కన్నీళ్లు పెట్టుకుంది సుప్రజ. అక్కడికి వచ్చిన శ్రీనివాసరావు గారు రవివర్మ, కృష్ణవర్మ ద్వారా అన్ని విషయాలు తెలుసుకొని ఆనంద్ సుప్రజల మాటలు విన్నారు. శ్రీనివాసరావు గారి మనసు ఆనందంతో నిండిపోయింది. అంటే గీతిక తన తమ్ముడు కూతురా? అమ్మ దుర్గమ్మ, నిన్ను ఇలవేల్పుగా కొలుచుకుంటున్న పుణ్యానికి మా ఇంటి బిడ్డను అనాథ కాకుండా చేశావు, అంతే చాలు అని సంభ్రమాశ్చర్యాలతో కన్నీరైపోతున్నారు శ్రీనివాసరావు గారు. అన్నను ఆ విధంగా చూసిన ఆనంద్ ఏమైందన్నయ్యా అంటూ బాధపడ్డాడు. శ్రీనివాసరావు గారు భావోద్వేగానికి లోనై కళ్ళు తుడుచుకుని సంతోషంగా సుప్రజ వైపు చూస్తున్నారు.